అందరికీ నమస్కారాలండి. Vijayadashami MEDIA ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మాడుగుల నియోజకవర్గం యొక్క చరిత్రను తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా 1952 ఎన్నికలు జరిగితే శ్రీ బాజంకి గంగయ్య నాయుడు గారు కృషికార్ లోక్ పార్టీ నుండి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత 1955లో శ్రీ దొండా శ్రీరామూర్తి గారు ప్రజా సోషలిస్ట్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1962లో శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు స్వతంత్ర ఇండిపెండెంట్గా ఎన్నికయ్యారు. 1967లో శ్రీమతి ఆర్కే దేవి గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. 1972లో శ్రీమతి బొడ్డు కళావతి గారు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. 1978లో శ్రీ కురచా రామనాయుడు గారు స్వతంత్ర ఇండిపెండెంట్గా గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1983లో శ్రీ రెడ్డి సత్యనారాయణ మాస్టారు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1985లో శ్రీ రెడ్డి సత్యనారాయణ మాస్టారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. 1989లో శ్రీ రెడ్డి సత్యనారాయణ మాస్టారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. 1994లో శ్రీ రెడ్డి సత్యనారాయణ మాస్టారు మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1999లో శ్రీ రెడ్డి సత్యనారాయణ మాస్టారు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంటే 5 సార్లు కంటిన్యూస్గా ఆయన ఎన్నికవడం జరిగింది. 2004లో శ్రీ కర్ణం ధర్మశ్రీ చేతిలో ఓడిపోవడం జరిగింది. కర్ణం ధర్మశ్రీ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. 2009లో శ్రీ గవిరెడ్డి రామానాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. 2014లో శ్రీ బూడి ముత్యాలనాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్నికయ్యారు. అదేవిధంగా 2019లో కూడా ఆయన బూడి ముత్యాలనాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు తప్ప ఒక రెడ్డి సత్యనారాయణ మాస్టర్ 5 సార్లు ఎన్నికయ్యారు. 2024లో బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. ఇప్పటి వరకు నియోజకవర్గంలో 5 సార్లు ఎన్నికవడం అన్న రికార్డుని, రెడ్డి సత్యనారాయణ మాస్టర్ రికార్డుని బండారు సత్యనారాయణ గారు ఛేదిస్తారేమో చూద్దాం, ఛేదించాలని కోరుకుందాం. Thank you.